Hi, welcome to Career nine. ఈరోజు మన కెరీర్ నైన్లో మనం వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అయితే మాట్లాడుకుందాం. చాలామంది ఏంటంటే work from home jobs గురించి అయితే అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర అయితే డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ అయితే ఉంది. సో అదే కాకుండా చాలామంది మన కెరీర్ గైడెన్స్కి వస్తున్న వాళ్ళు కూడా చాలామంది Work from home job కావాలి అని కూడా అడుగుతున్నారు. సో నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇప్పుడు మ్యాక్సిమం అన్ని ఆఫీసెస్ ఓపెన్ అయ్యాయి. నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చూస్తున్నారు. సో ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ the అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఇష్యూస్ వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలామంది ఏంటంటే హౌస్ వైఫ్స్ కానీ అంటే సార్ ఇలా పిల్లలు ఉన్నారు అంటే మేము ఇంటి నుంచి అయితే వర్క్ చేయగలుగుతాము అని కూడా వాళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అయితే ఇబ్బందులు చెప్తున్నారు. సో వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ నేర్చుకుని అయితే డిఫరెంట్ డిఫరెంట్ జాబ్ పోర్టల్స్లో అప్లై చేస్తున్నారు. బట్ ఏంటంటే అవి ఎంతవరకు జెన్యున్ ఉన్నాయి ఏంటి అనేది వాళ్ళకు కూడా అర్థం కావట్లేదు. చాలా కంపెనీస్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అప్లై చేసిన తర్వాత చాలా కంపెనీస్ ఏంటంటే కొంతమంది వాళ్ళు మన కెరీర్ గైడెన్స్లో చెప్పిన విషయం ఏంటంటే సార్ వాళ్ళు వర్క్ చేయించుకుంటున్నారు కానీ శాలరీస్ కరెక్ట్ ఇవ్వట్లేదని కూడా చెప్తున్నారు. ఇది కూడా ఒక మేజర్ ఇష్యూ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లో కూడా చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని అంటే ఈజీగా కొందరు అట్రాక్ట్ చేస్తూ కూడా చాలామంది అయితే డబ్బులు తీసుకుని మరీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇప్పిస్తామని అయితే చెప్తున్నారు. అంటే ఇవన్నీ ఏంటంటే మన కెరీర్ గైడెన్స్కి వచ్చిన స్టూడెంట్స్ కానీ ఆల్రెడీ ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేసిన వాళ్ళు కూడా మనకు చెప్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయి, బట్ ఏంటంటే చాలా తక్కువ ఉన్నాయి. వాళ్ళకి ఇంకొక ఆప్షన్ ఏంటంటే సపోజ్ మన దగ్గర డిజిటల్ మార్కెటింగ్ లాంటి కోర్సెస్ నేర్చుకుంటే ఫ్రీలాన్సింగ్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఈ ఫ్రీలాన్సింగ్ అంటే ఏంటి అంటే సపోజ్ మీరు మంచిగా కోర్స్ నేర్చుకొని మంచి ఎక్స్పీరియన్స్ కనుక మీకు వచ్చినట్లయితే డిజిటల్ మార్కెటింగ్లో మీరే సొంతంగా అంటే ప్రాజెక్ట్స్ తెచ్చుకొని మీరు వర్క్ చేయొచ్చు. అంటే ఇది అందరం చేయగలుగుతామా అని కూడా అడుగుతున్నారు. ఇది అందరం చేయగలుగుతామని అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే కంపల్సరీ అందరూ చేయగలుగుతారు. డిజిటల్ మార్కెటింగ్ అనేది అంటే మంచి సబ్జెక్టు, అంటే లైక్ కోడింగ్ లాగా అంత క్రిటికల్గా కూడా ఏముండదు. ఫర్ ఎగ్జాంపుల్ నవేడేస్ మీరు చూసుకోండి, ప్రతి ఒక్కరికి లీడ్స్ కావాలి. వాళ్ళ బిజినెసెస్ అన్నీ ఆన్లైన్లోనే ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకు ప్రమోట్ చేస్తున్నారంటే ఇప్పుడు ఫిజికల్గా ఎవరు కూడా తిరిగి తిరిగి అయితే వాళ్ళు లీడ్స్ కోసం తిరగట్లేదు. సో వాళ్ళు ఏంటంటే ఆన్లైన్లో సబ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడం కానీ, వాళ్ళ వీడియో ప్ర వీడియో ప్రమోషన్స్ అన్ని యూట్యూబ్లో పెట్టడం కానీ, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పోస్ట్ చేయడం కానీ ఇలాంటి అన్నీ చేస్తున్నారు. సో ఇలాంటి వాటి కోసం ఏంటంటే ఒక డిజిటల్ మార్కెటింగ్ ఎంప్లాయ్ అనేది తప్పకుండా అవసరం పడుతుంది. సో మీరు కనుక ఈ డిజిటల్ మార్కెటింగ్ అనేది కోర్స్ నేర్చుకున్నట్లయితే మీకు అందులో compulsory for example real estate industry ఉంది. రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో వాళ్ళకు కూడా లీడ్స్ కావాలి. ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఫిజికల్గా ఒకప్పట్లాగా తిరగట్లేదు. వాళ్ళు ఒక వెబ్సైట్ తయారు చేసుకొని చిన్న చిన్న వెబ్సైట్ తయారు చేసుకొని దానికే ప్రమోషన్స్ లైక్ ఎస్ఈఓ చేయడం కానీ, దాని పేరు మీద ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం కానీ, ఇన్స్టాలో చిన్న చిన్న రీల్స్ తీసి పెట్టడం కానీ, సో ఇవన్నీ ఏంటంటే ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ ఓనర్స్ కూడా తెలియదు కదా. చిన్న చిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు.
వాళ్ళు మాకైతే చాలామంది అడుగుతున్నారు, మీ పిల్లలు ఎవరైనా ఉంటే చెప్పండి సార్, మేము వాళ్ళకి ఒక టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చి మేము వర్క్ చేయించుకుంటాము, ఇంటి నుంచి అయినా పర్వాలేదు, కొంచెం జెన్యున్గా వర్క్ చేసే వాళ్ళు చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. సో ఇలాంటివి అయితే ఆఫర్స్ ఇప్పుడు ప్రజెంట్ చాలా పెరిగిపోతున్నాయి, ఫ్యూచర్లో ఇంకా పెరిగిపోతాయి. ఎందుకు అంటే ఫ్యూచర్ మొత్తం ఆన్లైన్ మార్కెటింగే నడుస్తుందండి, ఫిజికల్గా తిరిగి అయితే ఎవరు వర్క్ చేయరు. సో డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్న వాళ్ళకి చాలా మంచి స్కోప్ ఉంటుంది. అంటే నేను ఇది నా ఏదో సెల్ఫ్ డబ్బా మా దగ్గర కోర్సు ఉందని నేను చెప్పట్లేదు, మీరు కూడా మార్కెట్లో కనుక్కోండి, మీరు కూడా బిజినెస్ ఓనర్స్ని, చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళందరినీ కనుక్కోండి. వాళ్ళు కూడా మాకే వచ్చి అడుగుతున్నారు, సార్ కంపల్సరీ మాకు ఒక డిజిటల్ మార్కెటర్ ఎంప్లాయ్ కావాలి, ఫ్రెషర్ అయినా పర్వాలేదు మేము తీసుకుంటాము, వాళ్ళు ఇంటి నుంచి పర్వా ఇంటి నుంచి చేసినా పర్వాలేదు, మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నా పర్వాలేదు అని అడుగుతున్నారు. వాళ్ళు స్టార్టింగ్ టెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ మధ్య పేమెంట్ కూడా చేస్తూ ఉంటున్నారు. బట్ మీరు ఇందులో నేర్చుకోవాల్సింది మేజర్గా ఏంటంటే ఎస్సీఓ ఒకటి, social media marketing, Google ads, ఇవి మేజర్గా అయితే అడుగుతున్నారు. ఇవి మీకు వస్తే మీకు ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ కూడా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ కోర్స్ నేర్చుకున్నాక మీ నియర్ బై స్కూల్స్ ఉంటాయి, చిన్న చిన్నగా రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉంటాయి, so different different like hospital industry చాలా ఉంటాయి. మీరు అట్లీస్ట్ మీరు కోర్స్ నేర్చుకున్నాక మీ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి, నేను డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్నాను, ఫ్రీలాన్సింగ్గా వర్క్ చేస్తాను, నాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి అని కూడా చెప్పండి. మీకు అలా కూడా ఆపర్చునిటీస్ వస్తాయి. లేదు అంటే మీరే డైరెక్ట్గా, అంటే మీ దగ్గర ఉన్న పెద్ద పెద్ద స్కూల్స్ కూడా ఉంటాయి కదా, చిన్న చిన్న పెద్ద పెద్ద స్కూల్స్ ఉంటాయి, వాటిలోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, అప్రోచ్ అవ్వండి. నేను డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్నాను, మీ సోషల్ మీడియా మార్కెటింగ్ చేస్తాను, మీకు ఒక వెబ్సైట్ కూడా క్రియేట్ చేస్తాను. ఇలాంటివి మనం ఎంత అంటే కనబడుతూ మనం వాళ్ళకి చెప్తూ ఉంటామో అప్పుడే మనకు చిన్న చిన్న ప్రాజెక్ట్స్ వస్తాయి. సి స్టార్టింగ్ అనేది చాలా డిఫికల్ట్ ఉంటుంది, ఏదైనా మీరు ఏ పని అయినా చేయండి స్టార్టింగ్ ఇబ్బంది ఉంటుంది. వన్స్ మీకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత, ఒక మంచి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసిన తర్వాత మాత్రం మంచిగా డబ్బులు కూడా చాలా వస్తాయండి డిజిటల్ మార్కెటింగ్లో. సో వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి ఆలోచించే వాళ్ళు ఈ ఫ్రీలాన్సింగ్ అనే ఆప్షన్ గురించి తప్పకుండా ఆలోచించండి. సో నేను ఎందుకు ఇంతగానో పదే పదే మీకు ఫ్రీలాన్సింగ్ గురించి చెప్తున్నానంటే ఫ్యూచర్ అంతా ఫ్రీలాన్సింగే ఉంటుంది, ఎస్పెషల్లీ డిజిటల్ మార్కెటింగ్లో. అదే మీరు కోడింగ్ కనుక నేర్చుకున్నట్లయితే సో కోడింగ్లో కూడా ఉంటాయి, బట్ ఇంతగానం ఆపర్చునిటీస్ అయితే ఉండవు. సో గైస్ మీ అందరికీ నేను ఇచ్చే ఇది ఒకటే నా సజెషన్. ఒకవేళ మీకు నా డిజిటల్ మార్కెటింగ్ కనుక నేర్చుకోవాలనుకుంటే మన kareer nine వెబ్సైట్కి వెళ్ళి మనకు అక్కడ ఒక ఫోన్ నెంబర్ ఉంది, మీరు ఆ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. అంటే మాకు డైరెక్ట్ కాంటాక్ట్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో ఈ వీడియోలో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.